ఆరుగాలం కష్టపడి పండించిన పంటను రైతులు ప్రభుత్వ కొనుగోలు కేంద్రాల్లో విక్రయించి మద్దతు ధర పొందాలని తొగుట మండల ఆత్మ కమిటీ చైర్మన్ గాంధారి నరేందర్ రెడ్డి తెలిపారు. రైతులకు ఎలాంటి సమస్యలు ఉన్నా తన దృష్టికి తీసుకురావాలన్నారు. సిద్దిపేట జిల్లా తొగుట వ్యవసాయ మార్కెట్ యార్డులో సొసైటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మొక్కజొన్నల కొనుగోలు కేంద్రాన్ని సొసైటీ వైస్ చైర్మన్ యాదగిరితో కలిసి ఆత్మ కమిటీ చైర్మన్ గాంధారి నరేందర్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ప్రభుత్వం ప్రకటించిన కనీస మద్దతు ధర 2400 రూపాయలకు మొక్కజొన్నలను విక్రయించాలని సూచించారు. దళారులకు ధాన్యాన్ని అమ్ముకొని రైతులు మోసపోవద్దన్నారు. ధాన్యాన్ని వ్యవసాయ పొలాల వద్దనే రైతులు ఆరబెట్టుకుని కొనుగోలు కేంద్రానికి తీసుకురావాలని కోరారు. కొనుగోలు విషయంలో ఎలాంటి సమస్యలు ఉన్నా తమ దృష్టికి తీసుకురావాలని సూచించారు. కార్యక్రమంలో మండల వ్యవసాయాధికారి మోహన్, మార్కెట్ కమిటీ కార్యదర్శి స్వామి, సీఈఓ గంగారెడ్డి, రైతులు పాల్గొన్నారు.
మొక్కజొన్న కొనుగోలు కేంద్రాన్ని ఆత్మా కమిటీ చైర్మన్ గాంధారి నరేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. రైతులు దళారులను ఆశ్రయించకుండా 2400కు రాష్ట్ర ప్రభుత్వము 2400 కొనుగోలు చేస్తుంది కాబట్టి ప్రతి గింజను ఎండబెట్టుకొని వచ్చిన తర్వాత ఇక్కడ మార్కెట్లో పోసి ఇక్కడ అమ్ముకోవాల్సిందిగా రైతాంగానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు మన తొగుట మండల కేంద్రంలో పిఎసిఎస్ ఆధ్వర్యంలో మక్కల కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గౌరవనీయులు మన ఆత్మ కమిటీ చైర్మన్ గాంధారి నరేందర్ రెడ్డి గారు మరియు ఇతర నాయకులు అందరం పాల్గొని ఈరోజు విజయవంతంగా చేసుకోవడం జరిగింది. అదేవిధంగా రైతులు ఎవరైనా సరే అందరూ మంచి ఆరబెట్టుకొని ఆరబిన తర్వాతనే 14 మ్యాచ్లు వచ్చిన తర్వాత తీసుకొని వస్తే 2400 రూపాయల మద్దతు ధర ప్రభుత్వం కేటాయించింది కాబట్టి దళారులకు అమ్ముకోకుండా అందరూ మార్కెట్లోనే అమ్ముకొని మరి లబ్ధి పొందాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.